ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు 261వ లేఖ. వేషం 8/12/1949. 1944లో ఒక మధ్యాహ్నం భగవాన్ సన్నిధిలో భక్తులంతా ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాటల సందర్భంలో వేషభాషల గురించి ప్రసక్తి వచ్చింది. ఒక భక్తుడు భగవాన్ ఉద్దేశించి, కొంతమంది లోకాన్ని మోసం చేసేందుకు ఎన్నెన్నో వేషాలు వేస్తారు భగవాన్ అన్నారు. ఒకటా, ఎన్నో రకాలు, దానికేమి? కానీ పోని వేషాలు వేస్తే వేసిన వాళ్ళ మనసే కష్టపడుతుంది. మనను చూచి వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అన్న భయంతో తమ మనసే తమకు శత్రువు అవుతుంది. వేషం వేసి ఇతరులను మోసం చేయాలనుకుంటే కడకు తామే మోసపోతారు. తంత్రం పన్నాము, వాళ్ళని మోసం చేశాము, చాలా సామర్థ్యం చూపించాము అనుకుంటారు. గర్వంతో ఎక్కెక్కి పైకి పోతారు. ఆ సామర్థ్య ఫలితం కింద పడ్డప్పుడు కానీ తెలియదు. కాలం వస్తే సరి, వాళ్ళంతా వాళ్లే క్రింద పడతారు అని సెలవిచ్చారు భగవాన్. ఇది ఎవరి మీద ప్రయోగించిన బాణమా అని యోచిస్తుంటే రామయోగి గారు అందుకుని, స్వామి, వేషమంటే జ్ఞప్తికొచ్చింది, భగవాన్ ఒకసారి పంగనామాలు పెట్టుకున్నారని దేనిలోనే చదివానే, నిజమేనా అన్నారు. నిజమే, అదంతా కొండ మీద ఉన్న కొత్తలోనే. అప్పుడు అయ్యంగార్లు కొందరు వచ్చేవారు. వారి బలవంతం వల్ల మందేం పోయిందని పెట్టుకునేవాడిని. అదేనా, ఒకసారి ఏం చేశారనుకున్నారు? అరుణాచలేశ్వరాలయంలో కొత్తగా కళ్యాణ మండపం కట్టించిన రోజులవి. నవరాత్రి వచ్చింది. ఒక భజన గుంపు వారు వచ్చి కోవెల్లో బొమ్మల కొలువు పెట్టారు. చూద్దాం రండి అని బలవంతపరిచారు. అక్కడ ఎవరైనా గుర్తించి ఉపచారాలు చేయడం ఆరంభిస్తారేమోనని పళనిస్వామి పంచొకటి తీసి కట్టుకుని, పైన కూడా ఒకటి కప్పుకుని, నామం పెట్టుకుని అచ్చం వైష్ణవుడల్లే వారితో బయలుదేరాను. కోవెల గురుకులు అంతా తెలిసిన వారాయే. వారు చూడకుండా తప్పించుకుందామని నా యత్నం. వారు ద్వారం దగ్గరే కనిపెట్టి, స్వామి స్వామి, మీరు కూడా స్వామిని చూడవచ్చారా, మీరే స్వాములు కదా అంటూ వెంటపడ్డారు. ఇంకే, మన మనస్సు మననే మోసం చేయసాగింది. వారిని ఎట్లాగో తప్పించుకుని లోపలికి వెళ్ళానే గాని అంతా మననే చూస్తున్నట్లు అనిపించింది. మండపం చూడలేదు, ఏమీ లేదు. ఎవరూ పట్టుకోకుండా తప్పించుకొని పోవాలని వెనక్కి తిరిగి వస్తే అర్చకుల్లో ముఖ్యులు మళ్ళీ ద్వారం దగ్గరే పట్టుకున్నారు. స్వామి స్వామి, ఈ వేషంతో వచ్చారే, ఆహా ఎంత బాగున్నది స్వామి, ఉండండి అని ఆపి, అరే తేరా పూలమాల, తేరా చందనం, తేరా ప్రసాదం, మన బ్రాహ్మణ స్వామి కృష్ణ రూపంలో ధరించి వచ్చారు, మన భాగ్యంరా అంటూ మర్యాదలు చేయడం ఆరంభించారు. ఎలాగో తప్పించుకుని వెళ్ళిపోయినాను. వారిని ఎట్లాగైనా ఏమార్చి రావాలని ఎన్నోసార్లు ఏదో విధంగా వెళ్ళినా ఏదో విధంగా కనిపెట్టి వారు మర్యాదలు చేసేవారు. చాలు ఈ ఉపద్రవమని కోవిలకు వెళ్ళడమే మానివేశాను. ఏదైనా అంతే, యథార్థంగా ఉంటే ఎక్కడైనా నిర్భయంగా ఉండవచ్చు. వేషం వేస్తే ఎప్పుడెవరు పట్టుకుంటారో అని మన మనసు మనకే శత్రువై బాధిస్తుందని సెలవిచ్చారు భగవాన్.
262వ లేఖ. వచ్చిన పని అంతా అయిందా? 12-12-1949. 1943-44 ఆ ప్రాంతంలో కోయంబత్తూరు నుండి అలిమేలు అని ఒక ఆంధ్రయువతి వచ్చింది అక్కడికి. ఆమె భర్త గతించిన కొద్ది రోజులు కావడం వల్ల ఆ దుఃఖ నివారణార్థం తల్లిని వెంట పెట్టుకుని వచ్చింది. సంతానం లేదు. ఆ తల్లి బిడ్డలిద్దరూ చాలా కాలం వస్తూ పోతూ ఉండేవారే. వచ్చినప్పుడల్లా 10-15 రోజులుండి నిత్యం ఏదో ఒక పిండి వంట చేసి మధ్యాహ్నం 2:00కల్లా తెచ్చి భగవాన్కు భక్తులకు ఇస్తుండేవారు. భగవాన్ ఇదంతా ఎందుకని ఎన్నోసార్లు చెప్పి చూచారు. వాళ్ళది వెనుక ఈ భక్ష్యం అమ్మకు ప్రియం, ఇది నాకు ప్రియం, అది అన్నయ్య వస్తే చేస్తాను అంటూ నిత్యం ఏదో తెచ్చేవాళ్ళు. ఈ పర్యాయం కూడా టౌన్లో ఇల్లు అద్దెకు తీసుకుని దాదాపు నెల రోజులుండి యథాప్రకారం పిండి వంటలు తెస్తూనే ఉన్నారు. కష్టంలో ఉన్నారు కదా అని ఏమో భగవాన్ ఈసారి ఏమీ అనలేదు. ఇంకేం భగవాన్కు ప్రియమేమోనన్న భ్రాంతితో వాళ్ళు మరీ జోరు చేశారు. కడకు రేపు ఊరికి వెళ్తారనగా ఈ సాయంత్రం భగవాన్ సమీపించి రేపు ఊరికి వెళ్తాము అన్నారు వాళ్ళు. భగవాన్ లోలోపల నవ్వుకుంటూ ఓహో అట్లాగా, వచ్చిన పని అయిందా ఏమీ అన్నారు చిలోక్తిగా. వాళ్ళకేమీ బోధపడక ఇంటి వద్ద ఏవో పనులున్నావట రమ్మని రాశారు అన్నారు. అది సరేనమ్మా, ఇక్కడ వచ్చిన పని అంతా అయిందా, ఏమైనా బాకీ ఉందా అన్నారు భగవాన్. వాళ్ళిద్దరూ ఏమీ తోచక నివ్వెరపడి నిల్చున్నారు. అది కాదండి, వెడతామంటారే, పిండి వంటలు అన్ని రకాలు చేయడం అయిందా, ఇంకా ఏమైనా బాకీ ఉన్నవా అని అడుగుతున్నాను అన్నారు భగవాన్. అందరికీ నవ్వు వచ్చింది. ఆ తల్లి బిడ్డలు ఇద్దరూ బదులు చెప్పలేక చేతులు నలుపుకుంటూ నిల్చున్నారు. భగవాన్ నవ్వుతూ సరి సరి పోయిరండి అని సెలవిచ్చారు. వాళ్ళిద్దరూ నమస్కరించి వెళ్ళగానే సమీపంలో ఉన్న రామచంద్రయ్యను చూచి, వచ్చిన పని చూచుకోండ్రా అంటే వినరు, ఇదంతా ఎందుకని ఎన్నోసార్లు చెప్పాను, ఏం లాభం, నిత్యం ఆ భక్ష్యం చేద్దామా ఈ భక్ష్యం చేద్దామా, స్వామికి ఏది ప్రియమో ఇదే ధ్యానం, ఎందుకా వచ్చింది, స్వామికి ఇదేనా ప్రియం, నేను చాలామంది ఇదే విధం, ఎందుకు వస్తారో ఆ పని మర్చిపోతారు, ఏం చేసేది అని సెలవిచ్చారు భగవాన్. 263వ లేఖ ముగ్గులు. 14-12-1949. 1944లో ఒక పండుగ నాడు కొందరు స్త్రీలు బియ్యం రుబ్బి ఆ తడిపిండితో ఆశ్రమంలో అన్ని చోట్ల ముగ్గులు పెడుతూ ఉన్నారు. భగవాన్ గోశాల వైపు నుండి వస్తూ పక్కనున్న వారితో, చూడు వాళ్ళు ఎందుకు వచ్చారో, ఏం చేస్తున్నారు, మనసంతా దానిపైన పెడతారు, ఏం చేస్తాం, కానీ తొక్కకుండా రండి, వాళ్ళు అంత శ్రమపడి పెడితే మనం ఎందుకు తొక్కడం అంటూ ఆ కాళ్ళు ఆ ముగ్గు మీద పడకుండా దాటి వచ్చి కూర్చున్నారు. ఆ వెంటనే ఆశ్రమంలో కైంకర్యం చేసే ఒక ముసలమ్మ హాలుకు ఎదురుగా ఉన్న గడపల మీద ఉన్న నేల మీద పొడి ముగ్గులతో రంగవల్లులు తీర్చడం శ్రీవారి కంటపడ్డది. పాటి అని పిలిచారు భగవాన్. ఆ వస్తున్నా అంటూ ఎంతో సంతోషంతో వచ్చిందా అవ్వ. ఇదిగో పాటి, ఎంతో శ్రమపడి ముగ్గులు పెడుతున్నావు కానీ అది బియ్యపు పిండేనా అన్నారు భగవాన్. లేదు, రాతి ముగ్గే అన్నదా అవ్వ. అయ్యో, చీమలకైనా ఉపయోగం ఉండదే.
అదుగో వాళ్ళు పెడుతున్నారు, వృధాకాలయాపన తప్ప ప్రయోజనం ఏముంది? చీమలు తినకుండా నూరి పెడుతున్నారు. ముగ్గులు పెట్టడం అంటే చీమలకు ఆహారం వేయడం అన్నమాట. ఆ ధర్మం విడిచిపెట్టి అచ్చంగా రాతి ముగ్గే పెడితే చీమలు ఆ పక్కకు రావు సరిగదా, ఒకవేళ వచ్చినా ఆ ఘాటుకు చచ్చిపోతాయి కూడాను. ఎందుకది? కొంచెమైనా బియ్యపిండి చేర్చుకోండి అని సెలవిచ్చారు భగవాన్. ఆంధ్ర ఒకరు అందుకుని ధనుర్మాసంలో ముగ్గులు అధికంగా పెట్టడం చీమలకు ఆహారం వేయడానికైనా అన్నారు. ఆ కాక మరేమిటి? కొత్త ధాన్యం వచ్చిందన్న సంతోషంతో రంగవల్లులు తీర్చి చీమలకు ఆహారం వేస్తారన్నమాట. పెద్దలు నిర్ణయించిన ఆచారాలన్నీ జీవకారుణ్యంతో కూడినవే. ఇప్పుడు అవి పాటించేదెవరు? అలంకారానికో ఏవో చేస్తారంతే అన్నారు భగవాన్. 264వ లేఖ వ్యామోహం. 16/12/1949. 42, 43 ప్రాంతంలో జగదీశ్వర శాస్త్రి గారు ఇక్కడ ఉన్నప్పుడు వారి కుమారుడు మధుర వేద పాఠశాలలో విద్యాభ్యాసం చేస్తూ ఒకసారి సెలవు రోజుల్లో ఇక్కడికి వచ్చాడు. చిన్నవాడాయే, ఉపలాటం కొద్దీ గిరిజాల జుట్టు పెంచుకున్నాడు. హాల్లోకి వచ్చి నమస్కరించి లేవగానే భగవాన్ తేరిపారా చూచి చిరునవ్వుతూ, అరే నీవా, ఈ జుట్టు గిట్టు వాలకం చూచి ఎవరో అనుకున్నాను. అరే అప్పా, ఎట్లాగున్నావో, శాస్త్రి గారి కుమారుడు అంటే ఎవరు నమ్ముతారు అన్నారు. పాపం ఆ కుర్రవాడు సిగ్గుపడి మరుదనమే పిలక జుట్టుతో హాజరయ్యాడు. భగవాన్ అది చూచి, ఇది సరి, జగదీశ్వర శాస్త్రి కుమారుడు గురుకులవాసం చేసే బ్రహ్మచారి గిరిజాల జుట్టుతో ఉంటే ఆక్షేపించరటోయ్ అని సెలవిచ్చారు. 1943లో గుర్రం సుబ్బరామయ్య గారు 5-6 ఏళ్ల తల్లి లేని తన పిల్లను వెంటబెట్టుకుని అక్కడికి వచ్చారు. ఆ బిడ్డ రెండు పక్కల రెండు జడలు వేసుకుని ఉండడం చూచి, ఏమ్మా ఈ రెండేనా జడలు, ముందు వైపు రెండు నడినెత్తిన రెండు వేసుకురాదు అంటూ నవ్వారు భగవాన్. లోగడ కూడా కొందరు పిల్లలు ఈ విధంగానే చూచి ఇట్లాగే సెలవిచ్చారు భగవాన్. ఇప్పుడు ఈ బిడ్డకు సిగ్గుతోచి నా వద్దకు వచ్చి ఒకే జడగా అల్లించుకుని భగవాన్ సన్నిధికి వెళ్ళింది. భగవాన్ నవ్వుతూ, ఇది బాగున్నదమ్మా అంటూ తండ్రితో, ఇదిగో చూడండి, ఆ ఐరోపియన్ స్త్రీలంతా ఇక్కడికి వచ్చి చీరలు కట్టుకుని జడలు వేసుకుని పూలు పెట్టుకుని మన వాళ్ళలాగా ఉండాలని యత్నిస్తుంటే మన వాళ్ళు వాళ్ళని అనుకరించాలనుకుంటారు, ఏం చేస్తాం అని సెలవిచ్చారు. 1943, 44 ఆ ప్రాంతంలోనే మెక్ ఐవర్ అనే దొర ఇక్కడ నివాసంగా ఉండేవాడు. అదొక దీపావళికి సరిగతో ఉన్న సేలం పట్టంచు ధోవతి బిళ్ళగోచి పెట్టి కట్టుకుని పైన అలాంటిదే ఉత్తరీయం కప్పుకుని భగవాన్ సన్నిధికి వచ్చి నమస్కరించి విభూది కుంకుమ నొసట పెట్టుకుని హాలుకు వెలుపల పద్మాసనం వేసుకుని కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. భగవాన్ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ కిటికీలోంచి చూస్తూ ఉన్నారు. అంతలో రాజగోపాలయ్యరు హాల్లోకి వచ్చాడు. భగవాన్ పైకి నవ్వుతూ, ఏమోయ్, మెక్ ఐవర్ శాస్త్రి గారు వచ్చారు చూసావా, అదిగో అక్కడ కూర్చున్నారు. నిజంగా వారిని ఇప్పుడు చూస్తే శాస్త్రుల వారు కాదని ఎవరంటారు? మీరంతా గూడకట్లు కట్టి సూట్లు బూట్లు వేసి తిరుగుతుంటే వారు శాస్త్రుల వారి వల్లే తయారైనారు.
మెళ్ళో జంధ్యం ఒకటే తక్కువ. ఇప్పుడు మన వాళ్ళు అది తీసివేశారు కనుక బాధ లేదు. చూడబోయ్ అన్నారు. భగవాన్ సాధారణంగా ఎప్పుడెవరికి బోధించినా తమిళ్, తెలుగు, మలయాళం ఈ భాషలో తప్ప ఇంగ్లీష్లో బోధించరు. ఆ విషయం తెలిసి కూడా తమిళ్, తెలుగు, మలయాళ యువకులలో కొందరు శ్రీవారిని ఇంగ్లీష్లో ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. తర్జుమా చేసేవారు ఆదరణకు లేక ఉన్నా సరిగా భావం రాక అప్పుడప్పుడు అవస్థగా ఉండడం చూచి నాలాంటి వారెవరైనా వీళ్ళంతా స్వభాషలో అడగరాదా, ఇంగ్లీష్లో అడుగుతారు ఎందుకో అని భగవాన్తో మనవి చేస్తే, వారలా ఎందుకు అడుగుతారు, స్వామిని పరీక్షించవద్దా ఏమి, వారు ఇంగ్లీష్లో పాండిత్యం సంపాదించారు, ఈ విషయం అందరికీ తెలియవద్దు, అదేగాక స్వభాషలో సారం లేదనే వారి భావం. ఆ భాషా వ్యామోహం అలా చేయిస్తుంది. వారేం చేస్తారు పాపం, ఉన్నదంతా బయటకు రావద్దు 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 అని సెలవిస్తూ ఉంటారు భగవాన్. 265వ లేఖ భజన 24/12/1949. 1943 డిసెంబరు ధనుర్మాసంలో ఒక భజన కూటం గిరి ప్రదక్షిణ పెడుతూ భగవాన్ సన్నిధికి వచ్చి నమస్కరించి హాలు చుట్టూ భజన చేస్తూ ప్రదక్షిణంగా వచ్చి వెళ్ళిపోయారు. వారు పోగానే రాజగోపాలయ్య భగవాన్ ఉద్దేశించి, భగవాన్, పచ్చయ్యమ్మ కోవెల్లో ఉండగా ఎవరో ఒక పెద్ద భజన ఏర్పాటు చేసి భగవాన్ కూడా పిలుచుకుని వెళ్ళారటగా, నిజమేనా అన్నారు. అవునవును, అప్పుడు ఈ టౌన్లో మహామేరు ప్లేగు వచ్చి గగ్గోలు పరిచి శాంతించిన రోజులవి. ఆ ప్లేగు వచ్చినప్పటి కల్లోలమంతా చరిత్రలో రాసి ఉంది కదా. ఆ కల్లోలం తగ్గిన తరువాత టౌన్ వారు, రక్షక వర్గం వారు అంతా కలిసి ఒక భజన ఏర్పాటు చేసుకున్నారు. అందులో ప్రముఖులైన వారు కొందరు తరచూ మన వద్దకు వస్తూ పోతూ ఉండేవారు కావడం వల్ల వారంతా ఆ భజనకు భగవాన్ రావాలని బలవంత పెట్టారు. నేను ఎందుకయ్యా అంటే కాదు కూడదని గోల చేశారు. పోనీ చూద్దామని వెళ్ళాను. నేనప్పుడు పచ్చయ్యమ్మ కోవెల్లో ఉన్నాను. ఆ కోవెలకు ఎదురుగా కొంచెం దూరంలో ఒక చెరువు ఉంది కదా. ఆ చెరువు గట్టున ఉన్న పెద్ద మైదానంలో డేరాలు వేసి భజనకు ఏర్పాటు చేశారు. భజన అంటే అది సాధారణంగా చేసే భజన అనుకున్నావా? ఆ పెద్ద డేరాలో మధ్యన భజన నిమిత్తం కావలసినంత ఖాళీ స్థలం ఉంచి సర్కస్ డేరాలో లాగా చుట్టూ ప్రేక్షకుల కొరకు ఎన్నో కుర్చీలు బల్లలు తెచ్చి వేశారు. టీ పార్టీకి తెచ్చినట్లుగా ఎన్నో రకాల మిఠాయిలు తెచ్చి ఎగ్జిబిషన్లో పెట్టినట్లు వరుసగా పెట్టారు. పూలమాలలు లెక్కే లేదు. కలెక్టర్లు, తహసీల్దార్లు, పోలీసులు, సిబ్బంది అంతా వచ్చింది. అందరిలోనూ నాకు ఒక ప్రత్యేక వేదిక అమర్చి ఉంచారు. నేను వెళ్ళగానే అంతా లేచి నమస్కరించి, స్వామి, ఆ వేదిక మీదకు దయచేయండి అన్నారు. ఇదేమిరా ఉపద్రవం అనిపించింది. కానీ ఏం చేస్తాం, ఇంత గొడవ చేస్తారని తెలియదు. వచ్చాం, ఇక తప్పదని కూర్చున్నాను. పుష్పమాలలు నాకు వేయాలని చూచారు కానీ నేను ఒప్పక మీరంతా వేసుకుండాయా అన్నాను. సరే, వాళ్లే ధరించారు. అంతవరకు వారు భజన ప్రారంభించనే లేదు. నేను కూర్చున్న తర్వాత అనుజ్ఞను అడిగి ఆరంభించారు. ఒక జట్టు భజన ముగిసిన తర్వాత వారు పలహారాలు చేసేది, సోడా గీడా తాగుతూ విశ్రాంతి తీసుకునేది, మరొక జట్టు ఆరంభించేదేను. తెల్లవారుజాము వరకు ఒకటే తిండి, ఒకటే భజన. నేను మాత్రం ఒక్కటి తాగకుండా చూస్తూ కూర్చున్నాను. నన్ను బలవంతపరచలేదు. అంతే చాలు అనుకున్నాను. తెల్లవారేసరికి పిట్ట పురుగు లేకుండా డేరాలతో సహా అన్నీ ఎత్తివేశారు. వాళ్ళందరికీ భలే హుషారు అని చెప్పారు భగవాన్.
ఆ రోజుల్లోనే భగవాన్ని అంత గౌరవించారన్నమాట అన్నాడు రాజగోపాలయ్యర్. నేను వచ్చేదాకా భజన ప్రారంభించనే లేదు అన్నారు భగవాన్. ఈ విషయం చరిత్రలో లేదే అన్నాను నేను. సరిపోయింది. ఇప్పుడదంతా వారికి ఎందుకు చెప్పేది అన్నారు భగవాన్. భగవాన్ ఇలాంటివి ఇంకా ఎన్నో విషయాలు దాచిపెట్టి ఉంచారు అన్నాను. భగవాన్ చిరునవ్వుతో మౌనం వహించారు.